Welcome to Aakeru news. ప్రతి రెండేళ్లకు ఒకసారి వచ్చే జాతర గిరిజన మహాజాతర medaram sammakka saralamma jatara. అమ్మవార్లను దర్శించుకునే ముందు jamapanna vaguలో భక్తులు స్నానాలు చేస్తే తమ ఆత్మస్థైర్యం పెందు పెరుగుతుందని భక్తుల నమ్మకం. అంతేకాకుండా ఈ jamapanna vagu మొదటగా సంపంగ అనే వాగుగా పేరుంది. ఈ సంపంగ వాగు అసలు జంపన్న వాగుగా పేరు ఎలా వచ్చిందని అంటే పదమూడవ శతాబ్దంలో కాకతీయ రాజైనటువంటి ప్రతాపరుద్రుడు కప్పం కట్టలేదన్న నెపంతో మేడారంపై దండయాత్రకు వచ్చినప్పుడు ఇక్కడ జంపన్న వారితోని పోరాడి సంపన్న వాగులో జంపన్న ఆత్మార్పణ చేసుకోవడం వల్ల ఈ సంపంగ వాగుకు జంపన్న వాగుగా పేరొందింది. ఇప్పుడు మనం చూస్తున్నాము కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని medaram sammakka saralamma జాతరను అభివృద్ధి చేశారు. ఎన్డీఆర్ఎఫ్ బృందాన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇప్పుడు మన ముందు భక్తులు ఉన్నారు, వారిని అడిగి పూర్తి విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నా పేరు అశ్విని. నేను మంచిర్యాల డిస్ట్రిక్ట్ కోటపల్లి మండల్, గ్రామం దేవులవాడ, అక్కడ నుంచి వచ్చాం. నేను ఇప్పటికీ నాకు ఫిఫ్టీన్ ఇయర్స్ సార్. ప్రతి ఒక్క త్రీ ఇయర్స్కి మేము ఇక్కడ ప్రతి అయినప్పుడు ఖచ్చితంగా వస్తాం. వచ్చినప్పుడు మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. నేను అసలు ఇన్ని ఇన్ని రోజుల నుండి వస్తున్నా కానీ మరీ ఈసారి ఇంకా బాగా రష్ అయిపోయింది. వెళ్తుంటే వెళ్తుంటే ఈ జాతరకి చాలా అంటే చాలా ఇంకా జనాభా పెరుగుతున్నారని నేను అనుకుంటున్నా. బట్ నాకు ఎప్పుడైనా చాలా బాగా అనిపిస్తుంది. అప్పుడు అంటే మేము అంటే ఎడ్ల కష్టాలు ఉంటాయి కదా సార్, దాని మీద వచ్చేటోళ్ళం. కానీ ఈసారి వెహికల్స్ అయినాయి కాబట్టి ఇప్పుడు కూడా చాలా బాగుంది. అప్పుడు కొంచెం మంది, ఇప్పుడు ఆ, కుంభమేళా నెక్స్ట్ సమ్మక్క సారక్క జాతర అని అంటున్నారు కదా, చాలా అంటే చాలా బాగుంది సార్. కోరుకున్న ప్రతి ఒక్క కోరిక తల్లి తీరుస్తుంది, అందుకు నాకు అంత నమ్మకం సార్.
సమ్మక్క సారక్క తల్లికి.
అబ్బారాండువే బొంగ అబ్బారాండు వనదే బొంగ దారు దారు వండే బొంగ జంపన్నారవగే బొంగ.
మాది మంచిర్యాల జిల్లా కోటపల్లి మండలం దేవులవాడ గ్రామం. నా పేరు జంపన్న. నాకు యాభై ఒక్క సంవత్సరాలున్నాయి. నేను ప్రతి మూడేళ్ళకు ఒకసారి వస్తా. ప్రతిసారి మేకను పట్టుకొని వస్తాం. ఆడికెళ్ళే నేను ప్రస్తుతానికి ఇరవై సంవత్సరాల క్రితం అయితే ఎడ్ల బండి మీద వచ్చినాం మేము. అప్పుడు ఎడ్ల బండి మీద వచ్చేది. ఇప్పుడు వెహికల్ పట్టుకొని వస్తున్నాం. టాటా ఏస్ కానీ ఆటో కానీ ఏది దొరుకుతుంది పట్టుకొని వస్తున్నాం. మేము కోరిన కోరికలన్నీ నెరవేరుతున్నాయి. ఈ సమ్మక్క సారక్క నమ్ముకున్న ప్రతి ఒక్కరికి కూడా కోరికలు నెరవేరుతాయి, ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ నెరవేరుతాయి. పోయిన సంవత్సరం ఇప్పటికైతే బాగా డెవలప్ బాగున్నది, మస్తున్నది. ఈ సంవత్సరం అయితే ఇంకా అన్ని సౌకర్యాలు ఉన్నాయి. వాటర్ కానీ, ఈ మరుగుదొడ్లు కానీ, బట్టలు కట్టుకుని అన్నిటి బాగానే, రోడ్లు కానీ అన్నీ బాగానే ఉన్నాయండి.
నా పేరు రాజక్క. నాకు నలభై సంవత్సరాలు ఉన్నాయి. అప్పటి నుండి నేను ఒక్క సంవత్సరం కూడా తప్పకుండా ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి వస్తున్నా. నేను అనుకున్న పనులన్నీ అవుతున్నాయి.
తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్కారం అండి. నా పేరు వచ్చేసి సాయి ప్రియ. మేము సిద్దిపేట జిల్లా నుంచి వచ్చామండి. మా ఈ వేషధారణ ప్రత్యేకంగా ఎందుకంటే అమ్మవారు సారలమ్మకి ఈ వేషధారణ అంటే చాలా ఇష్టము. అమ్మవారి కోసం అని చెప్పేసి మేము వేషధారణం వేసుకున్నాం. అండ్ ఇంకో రీజన్ దీనికి ఏంటంటే ప్రజలందరూ కూడా ఈ కొత్త టెక్నాలజీలు అందరు పాత రోజులు ట్రైబల్ పీపుల్స్ ఎట్లుండే, జనాలు ఎట్లుండేటోళ్ళు వాళ్ళకి తెలీదు, మర్చిపోతున్నారు. సో అందరికీ అర్థమయ్యేటట్టు అంటే ఈ పద్ధతిలో ఉంటారని మేము రీమెసేజ్ చేస్తున్నాం అందరికీ కూడా. చ- ఎంత చదివినా కానీ వాళ్ళ కళ్ళారా చూస్తున్నది గుర్తుండిపోతుంది. చదివింది గుర్తున్నా లేకున్నా చూసింది మాత్రం ఖచ్చితంగా గుర్తుంటది. ఆ ఉద్దేశంతో మేము ఈ కోయల వేషం అనేది వేసుకొని అమ్మవారితో పాటు సాగనంపుకుంటా మంచిగా ఆడుకుంటా పాడుకుంటా వెళ్తాము. ప్రత్యేకంగా ఈ యొక్క రీజన్ గురించి మేము రెడీ అయినామండి. గత కొన్ని సంవత్సరాల నుంచి ప్రతి ఏడాది జాతరకి రెండేళ్లకోసారి వస్తది. రెండేళ్లకోసారి కాబట్టి ఖచ్చితంగా కంపల్సరీ జాతరకు, medaram జాతరకు వస్తాము. అమ్మవార్లను దర్శించుకుంటాం గద్దెల మీద. ఈ అమ్మవారి దగ్గరికి ఎదుర్కొన్నప్పుడు మేము అమ్మవారి దగ్గరికి వెళ్ళి ఇదే విధంగా రెడీ అయ్యి అమ్మవారితో పాటు గద్దెల దగ్గరికి వెళ్తామండి. దగ్గర దగ్గర ఒక ఇరవై మంది యాభై మంది దాకా వస్తామండి. దాంట్లో మేము కొంతమంది ప్రతి ఇయర్ ఇలా వేషధారణ వేసుకొని వస్తాము ఇక్కడికి.
అందరికీ శరణార్థి, నాతోటి శివగణాదులకు అందరికి శరణార్థి. నా పేరు కార్తీక్ స్వామి బోనం. ఈ యొక్క సమ్మక్క సారక్క జాతర రెండేళ్ళకి ఒకసారి ఎప్పుడెప్పుడు వస్తారని మేము ఎదురు చూసుకుంటూ కూర్చుంటాం. ఈ యొక్క జాతర వచ్చిందంటే మేము మా కష్టాలు మా బాధలు అన్నీ వదిలిపెట్టి ఈ యొక్క మేడారంకు చేరుకొని సోమవారం వచ్చి సోమవారం నాడు కాక మంగళవారం నాడు గద్దెలు వేసుకొని బుధవారం నాడు ఈరోజు పిల్ల గద్దెకు వస్తుంది కాబట్టి నాకు రక్తసారలం వస్తుంది. ఆ యొక్క తల్లి పేరు మీద యాట కోసుకొని నింబలం చేసుకొని తెల్లారి మన సమ్మక్క వస్తుంది కాబట్టి ఆ రోజు ఒక యాట కోసుకొని నింబలం చేసుకొని ఎన్ని కష్టాలున్నా ఎన్ని బాధలున్నా ఈ రోజు మనం వదిలిపెట్టుకొని ఈ యొక్క ఆడుకుంటా పాడుకుంటా తల్లి యొక్క ఏషంతోటి కొయ్యదు కాబట్టి సెంచుదు కాబట్టి ఆ తల్లి ఏషంతోటి jamapanna vagu చేరుకొని అక్క జల్లెలతోటి అన్నదమ్ములతోటి ఆడుకుంటా పాడుకుంటా మేము ఇక్కడ సంబరంతో సంతోషంతో ఎగురుతాం దునుకుతాం. ఈ యొక్క జాతర వచ్చిందంటే ఎన్ని కష్టాలున్నా ఎన్ని బాధలున్నా మేము వదిలిపెట్టుకొని ఎంత పనున్నా కూడా వదిలిపెట్టుకొని ఈ యొక్క medaram చేరుకుంటాం. ఈ తల్లి జాతర అంటే మాకు ఎంతో సంతోషం సంబరం. రెండో కుంభమేళ మన తెలంగాణ రాష్ట్రంలో మొక్కిన మొక్కులల్లా మనకు తీర్చే తల్లి. ఎన్ని కష్టం ఉన్నా బాధ ఉన్న తల్లి ఈ బాధ ఈ కష్టం అంటే కూడా ఈ యొక్క సమ్మక్క సారక్క గుడి లేదు, గుడి గోపురం లేదు, గుడి తలుపు లేదు అమ్మవారికి. ఈ యొక్క సమ్మక్క సారక్క తల్లి ఇప్పుడు కాదు అప్పుడు కాదు, ఈ యొక్క కొన్ని ఏండ్ల కాంచి ఈ యొక్క ఈ యొక్క రాజ్యాన్ని మన యొక్క తెలంగాణ రాష్ట్రాన్ని కాపాడుతుంది.
ఇది మా తాతల కాంచి మంత్రకళ అంటారు. అంటే ఇది ఏంటంటే ఒక దెయ్యము దేవర కామిని అంటే కొంచెం పిల్లగాలు దడుచుకుంటారు కదా, వాళ్ళ మించి ఇట్లా మూడు సార్లు దిగ దురిచి పంపిస్తామన్నమాట. పంపిస్తే ఏది ఉన్నా వాళ్ళ మీద పీసాజు ఉన్నా చచ్చినోళ్ళు ఏమైనా ఉంటారు కదా, ఆత్మలు తిరుగుతాయి, ఆత్మలు అనేది వెళ్ళిపోతాయి అనమాట. ఇది మాకు ఎప్పటికి మా చేతులు ఉంటుంది, మాకు అన్న ఉన్నట్టేది. ఇది ఉంటే మా నాయన మా అమ్మలు ఉన్నట్టేది. ఇది ఒక్కటే పట్టుకొని తిరుగుతూ ఉంటాం మేము. అది కథ. ఇగో ఇది లెంక వజనిక, ఇదిగో పిల్లక పిట్టకాలు. ఇది పోయామంటే ఇది అంతా గాలికి కళ్ళలు రాకోకుండా పిల్లగాలకు మంచి లేకుండా చెదిరబెట్టబోతే కొంతవరకు ఇంట్లో మంచిగా లేకపోయినా కూడా ఇవన్నీ ఏర్లు తీసి ఇస్తామన్నమాట. ఈ సీత జడ అంటే కొంతవరకు ఇంటికి నదరికి పనిచేస్తుంది, కన్ను దృష్టికి పనిచేస్తుంది. సముద్రం తడక ఇది ఇంటికి కూడా ఇంటికి ఇంట్లో పెట్టుకుంటారు, అది నరదృష్టి దాక్కోకుండా పెట్టుకుంటారు. అది ఇగో ఇవన్నీ పనులు చేస్తాయండి. ఇది పిల్లగాలకు జలగాలకు దడుపుకు దెయ్యానికి దేవరికి కట్టుబోతుకు కరమోతుకు అన్నిటికీ పనిచేస్తాయి. అది నక్క తలక చచ్చిపోతాయి కదా, ఆ నక్క తలకాయలు తెచ్చుకొని మేము పెట్టుకుంటాం, సోక్కు పెట్టుకుంటాం అన్నమాట. ఆ సోక్కు పెట్టుకుని ఎవరన్నా చూస్తే వస్తారు మా కాడికి. ఏది కస్తూరిగడ్డ, కస్తూరి కస్తూరిగడ్డ, ఇవేమో కొబ్బరికాయలు, ఇది బండ కొబ్బరికాయ అంటారు. అడవిల నుంచే, అడవిలో ఉంటుంది చెట్టు. ఈ తాయిదలు పిల్లగాలకు కన్ను దిష్టికి, పొరి దిష్టికి, చేతాలానికి, దడుపుకు పిల్లగాలు పక్కలు ఉచ్చబోసుకుంటారు. ఒకసారి ఉరికి పడుతూ ఉంటారు, ఆవిడికి కడతామన్నమాట. వంద రెండు వందలు ఇస్తారు అంతే. ఇది గణితం అన్నమాట. మా తాతలు మా తండ్రులు రాసిన రాత ఇది. ఈ రాతనే ఈ ఇళ్ళ బట్టి జాతకం బట్టే చెబుతామన్నమాట. ఎట్లున్నది ఏం కథ అనేది వస్తుంది.